Hello friends, welcome to H L N T channel. ఇవాటి వ్లాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఒక హెయిర్ ఆయిల్ కూడా ఉంటుంది. హెయిర్ గ్రోత్ అవ్వడానికి, హెయిర్ థిక్గా ఉండడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే, నేను ఎప్పుడు ఇంట్లో శనగపప్పు ఒక కిలో పట్టించుకుంటాను. అప్పుడు అది మనం శనగపిండి చాలా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. నెక్స్ట్ యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గోధుమలు వచ్చేసి గోధుమ పిండి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. బయట ఏమి ప్యాకెట్లు ఏమీ తీసుకోను. అది ఎలా క్వాంటిటీ ఎలా ప్రిపేర్ చేసుకుంటానంటే, మూడు కేజీల గోధుమలు తీసుకుంటే దానికి పావు కిలో పావు కిలో నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ అని తీసుకోవచ్చు. టూ హండ్రెడ్ గ్రామ్స్ జొన్నలు, టూ హండ్రెడ్ గ్రామ్స్ రాగులు, టూ హండ్రెడ్ గ్రామ్స్ సజ్జలు, టూ హండ్రెడ్ గ్రామ్స్ బ్రౌన్ చెన, ఇంకా నెక్స్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ మొక్కజొన్నలు ఉంటాయి కదా, ఇవి ఇవి ఫైవ్ కలిపి ఒక కిలో, గోధుమలు వచ్చేసి మూడు కిలోలు, మొత్తం నాలుగు కిలోలు అనేది మిల్లు పట్టించుకుంటాను. ఇంకా శనగపప్పు కూడా మనం ఇలా మిల్లు పట్టించుకుంటే చాలా క్వాలిటీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నైస్ మంచి మెత్తగా ఉంటుంది. ఇంకా క్వాంటిటీ కూడా మనకి ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. గోధుమలు కూడా ఇలానే మిల్లు పట్టించుకుంటాను. ఇది వచ్చేసి నాకు వన్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ వరకు, ఇంకా టూ మంత్స్ అట్లా వస్తుంది. మనం చపాతీకి పూరికి ఇదే యూస్ చేస్తాను. ఇంక ఇవాళ పూరి కూడా నేను ఈ పిండితోనే యూస్ చేశాను. ఇంకా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశారు పూరి ఎలా వచ్చింది అనేది, ఎవరైనా చూడకపోతే చూసేయండి. శనగపిండి చూడండి, ఒక కిలో శనగపిండి. బయట శనగపిండి ఒక కిలో కొంటే ఇంత వస్తుందో రాదో నాకైతే తెలియదు, నేను ఎప్పుడు కొనలేదు కూడా. నేనైతే ఇలానే మిల్లు పట్టించుకుంటాను. ఇంకా గోధుమ పిండి అలా మల్టీగ్రెయిన్ అంటే మిగతావన్నీ వేసుకొని అలా పట్టించుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి చాలా హెల్త్ మంచిగా ఉంటుంది. కాల్షియం, ప్రోటీన్ ఇవన్నీ అందడానికి పిల్లలకు కూడా హెల్త్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ ఇంకా ఎగ్ కర్రీ చేశాను. నేను ఎగ్ కర్రీ ఇలానే చేస్తాను. మామూలుగా ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత తాలింపులో ఎగ్ వేసేటప్పుడు మాత్రం ఫస్ట్ ఒక బౌల్లో ఎగ్ని ఒక్కొక్క ఎగ్ని కొట్టి వేసుకుంటే మంచిది. ఎందుకంటే ఒక్కొక్క ఎగ్ అనేది డ్యామేజ్ ఉంటుంది. మనం డైరెక్ట్గా కర్రీలో వేస్తే పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అది ఎగ్ పాడైందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, ఎల్లో అనేది వైట్లో ఒక్కోసారి కలిసిపోతుంది. అలా కలిసిపోతే అది పాడైనట్టు స్మెల్ వస్తుంది. అలాంటివి తినకూడదు. అది అట్లాంటప్పుడు పాడేయాలి. Egg white and yellow separate సపరేట్గా ఉంటే అదే హెల్దీ ఎగ్ అన్నట్టు. అలా చూసుకొని వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఇట్లా అన్ని నట్స్ అన్నీ కలిపి వేసాను. చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, మామూలుగా లైన్ డేట్స్ వేస్తారు కదా అందరూ, నేను డ్రై డేట్స్ వేసాను ఒక నాలుగు. వాటి గింజలు తీస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాదము, క్యాషు, పల్లీలు, ఇంకా పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ, బ్రెజిల్ నట్ ఉంది అది కూడా వేసేసాను. అన్నీ వేసి కొద్దిగా కొబ్బరి వేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను.
లేదా మీరు ఈ ఇందులో ఓట్స్ వేసుకొని పాలు వేసుకొని ఇలా కూడా తినేయచ్చు, పప్పులు అలానే పప్పులు పప్పులుగా తినేయచ్చు. నేనైతే కొంచెం మిక్సీ పట్టేసుకుంటే తలా ఒక ఇలా చిన్న గిన్నె తింటే సరిపోతుంది అని చెప్పేసి ఇలా తినేసాము. ఇలా అయినా తినొచ్చు, లేదా కొంచెం పలుచగా మనం కొబ్బరి పాలు పోసుకొని ఇంకా పలుచగా చేసుకొని జ్యూస్ లాగా కూడా తాగేయచ్చు. ఇంకా ఆ రోజు పిల్లల బాక్స్ వచ్చేసి బిస్కెట్స్, బనానా, ఇట్లా ఎగ్ రైస్ పెట్టేశాను. బనానా తింటారు, బిస్కెట్స్ ఏంటంటే మిగతా పిల్లలు స్కూల్లో ఉంటారు కదా, వాళ్ళంతా షేర్ చేసుకుంటున్నారు. సరే వీళ్ళు ఫ్రూట్స్ ఇస్తే తీసుకోవట్లేదట, అందుకని బిస్కెట్స్ కూడా పెట్టాను వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని తింటారని. ఇంకా బాక్స్ అలా పెట్టేసిన తర్వాత ఇంకా పన్నీరు ఒక హాఫ్ లీటర్ నుంచి అట్లా పాలు ఉన్నాయి, మిగిలిపోయాయి, తోడు పెట్టలేదు, ఇంకా పిల్లలు కూడా తాగలేదని చెప్పేసి పన్నీర్ ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను. ఒక షార్ట్ వీడియోలో చేసా కానీ ఇంకా అది ఎంతమంది చూసారో తెలీదు. సరే కొంచెం డీటెయిల్గా చెప్తే ఇంట్లోనే పన్నీర్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. హాఫ్ లీటర్ పాలని బాగా మరిగించుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత లెమన్ లెమన్ వాటర్ ఎలా వేసుకోవాలంటే లెమన్లో లెమన్ రసంలో కొద్దిగా వాటర్ కలుపుకొని దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటుంటే చూడండి మనకి ఇలా పాలు అనేది వాటర్ నుంచి మొత్తం వాటర్ వాటర్ పాలు పాలు ఇలా సపరేట్ అయ్యి ఇరిగిపోతాయి. ఇట్లా ఈ స్టేజ్లో వడకట్టుకోవాలి. చూడండి ఒక జా జాలి గరిటె పెట్టుకొని ఇంక ముందు ఆ పన్నీర్ని అలా విరిగిపోయిన పాలని ఇట్లా వడకట్టుకొని తర్వాత ఒక కాటన్ క్లాత్ వైట్ కలర్ ఏదన్నా ఉంటుంది కదా కాటన్ది, దాంట్లో వేసి ఇంకా మనం ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అలా పక్కన పెట్టామంటే మనకి పన్నీర్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇట్లా ఉన్న తర్వాత పైనుంచి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అప్పుడు మనం లెమన్ వేసాం కదా, ఆ పులుపు అనేది నీట్గా పోతుంది. ఒకసారి నీట్గా ఇట్లా వాటర్ వేసుకొని కడిగేసి కడుక్కోవాలి మంచిగా. ఇలా కడుక్కున్న తర్వాత ఇంకా కాటన్ క్లాత్లో వేసి ఇట్లా మన ఇది సిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి వెయిట్ పెట్టేయాలి. పైన పైన వెయిట్ పెట్టేస్తే ఒక ఫోర్ ఫైవ్ ఫైవ్ అవర్స్కి వీటిలో ఏమన్నా కొద్ది కొద్దిగా వాటర్ ఉంటే అంతా పోయి మనకి కరెక్ట్ పన్నీర్ లాగే రెడీ అవుతుంది చూడండి. ఇంకా ఫోర్ ఫైవ్ అవర్స్ ఇలానే పెట్టి వదిలేసాను. ఇట్లా రోలు చిన్న రోలు ఉంటుంది అది పెట్టి ఇంకా మనకి ఎంత కొంతమంది పల్చగా కావాలి, కొంచెం హైట్ అనేది ఎంత కావాలి అని చూసుకొని అలా చేసుకోవాలి. చేతితో చేసి రోల్ వెయిట్ పెట్టేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. చూడండి పన్నీర్ షేప్ అనేది రెడీ అయింది. మామూలుగా మనం బయట కొనేది అంటే కొంచెం ఎత్తుగా అట్లా వస్తుంది, మన ఇంట్లో చేసేది ఏంటంటే కొంచెం ఇట్లా వస్తుంది, చిన్న చిన్నగా వస్తుంది, పెద్ద క్యూబ్స్ ఏం రావు, చిన్న క్యూబ్స్ వస్తుంది. ఓకే. బయట ఏంటంటే ఇప్పుడు పన్నీర్లో ప్లాస్టిక్ కలిపేసి హెల్దీ కాదు, బయట కొనకూడదు అనుకుంటారు. కొంచెం వచ్చినా కానీ మన ఇంట్లో సరిపోతుంది ఒక పూట ప్రిపేర్ చేసుకోవడానికి. చూడండి ఎంత మనం నిమ్మరసంలో నీళ్లు పోసి ఒకేసారి మొత్తం పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ ఉంటే మనకి పన్నీర్ అనేది సాఫ్ట్గా వస్తుంది. అట్లా కొద్ది కొద్దిగా పోయాలి, ఒకేసారి అన్ని నీళ్లు పోసేయకూడదు. కొంచెం ఒక two minutes two minutes gap ఇచ్చి కొద్ది కొద్దిగా పోస్తూ ఉంటే పన్నీర్ అనేది చూడండి ఇది ఒక్కసారి ప్రిపేర్ చేసుకోవడానికి వస్తుంది మనకి. చపాతీ రోల్ కానీ పన్నీర్ కర్రీ కానీ చేసుకోవడానికి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ.
నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఆయిల్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసమని ఒక two fifty M L coconut oil తీసుకున్నాను. ఇది కూడా గానుగాడిచ్చిన కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర అంటారు కదా, అది వేసుకొని అందులో కొంచెం కరివేపాకు నేను ఎక్కువగా వేస్తున్నాను. ఎందుకంటే వైట్ హెయిర్ ఉన్నా కానీ బ్లాక్గా అవుతుంది, గ్రే హెయిర్ ఉన్నా కానీ బ్లాక్గా కన్వర్ట్ అవ్వడానికి కరివేపాకు బాగా హెల్ప్ అవుతుందని చెప్పేసి కరివేపాకు వేసాను. ఇంకొచ్చేసి మందార పూలు, మీ దగ్గర పచ్చి ఉంటే పచ్చి వేసుకోవచ్చు, నా దగ్గర ఎండు మందార పూలు ఉంటే అవి వేసాను. కరివేపాకు, మందార పూలు, రోజ్ ఫ్లవర్ డ్రైవి మీ దగ్గర పచ్చి ఉన్నా వేసుకోవచ్చు. ఇంకా వేపాకులు, తులసాకులు కూడా వేసాను. ఇవన్నీ వేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు మధ్య మధ్యలో కలపాలి. మనం కలపకుండా ఉన్నామంటే అడుగంటు అంటే అడుగున ఉన్న మెంతులు, ఈ ఆకులు ఇవన్నీ మాడిపోతాయి. అప్పుడు ఆయిల్ అనేది ప్రాపర్గా రాదు మనకి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకునే కడాయి కూడా ఐరన్ది అయితే చాలా మంచిది మనకి, హెయిర్కి ఇంకా ఐరన్ అందుతుంది, బాగుంటుంది. ఐరన్ కడాయిలో మనం హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటే ఆ ఐరన్ కొద్దిగా మెల్ట్ అయ్యి ఆయిల్లోకి వచ్చి హెయిర్కి కొంచెం బ్లాక్నెస్ అలా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికని ఒక కళాయి పక్కన పెట్టుకున్నాను. చూడండి, హెయిర్ ఆయిల్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా మంచిగా కలుపుతూ మరిగించుకుంటే ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు ఆఫ్ చేసుకొని ఒక ఓవర్ నైట్ నైట్ ప్రిపేర్ చేసుకొని ఇంక ఓవర్ నైట్ వదిలేసామంటే మార్నింగ్ వడకట్టుకోవచ్చు. ఇది బెస్ట్ ఆప్షన్. మార్నింగ్ వడకట్టుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇంక నిన్న ఓవర్ నైట్ అలా వదిలేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో పనులు చేసుకొని ఇంకా హెయిర్ ఆయిల్ వడకట్టుకుంటున్నాను. హెయిర్ ఆయిల్ మంచిగా వడకట్టుకున్న తర్వాత ఇంకా ఆ రోజే నిన్న థర్స్డే కదా, హెయిర్కి మంచిగా అప్లై చేసుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అట్లా ఉంచుకొని ఇంకా హెడ్ బాత్ చేసేయాలి. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇంకా ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేయడం వల్ల ఇందులో ఉన్న ప్రతి ingredients మన హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతాయి, హెయిర్ ఫాల్ తగ్గిస్తాయి. వేపాకు, తులసాకు ఇవి ఉన్నాయి కదా, ఇవి అనేది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను వేపాకు ఎందుకు వేసానంటే ఇప్పుడు సీజన్ కొంచెం వెదర్ అనేది మనకి వర్షం ఇట్లా ఉంది కదా, డాండ్రఫ్ ఉన్నా, ఇచ్చింగ్ ఉన్నా ఇట్లాంటివి పోతాయి. పేలు ఏమన్నా ఉన్నా కానీ చచ్చిపోతాయి. అందుకని చెప్పి తులసాకు, వేపాకులు వేసుకున్నాను. ఆ రెండు కావాలంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. వేసుకున్నా కానీ చాలా మంచిది హెయిర్కి. డాండ్రఫ్ ఏం లేకుండా, మనకి దురద వస్తుంది ఒక్కొక్కసారి తలలో, అలాంటి ఏం లేకుండా ఉంటాయి. ఇంకా చూడండి, ఇలా నెట్టెడ్ క్లాత్ కానీ ఏదైనా పల్చటి క్లాత్లో వేసుకొని మంచిగా వడకట్టుకోవాలి. వడకట్టుకుంటే చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో ఆయిల్ అనేది. మనం సిమ్లో పెట్టుకొని ఎక్కువసేపు కలుపుతూ మంచిగా చేసుకోవాలి. టైం పడుతుంది, ఒక వన్ అవర్ ఇట్లా టైం పడుతుంది. అయినా కానీ ప్రిపేర్ చేసుకుంటే మంచిగా హెయిర్ అనేది మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఒక గాజు సీసాలో పోసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లిని వలిచి వేసుకోవాలి. అది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి ఎందుకు వేసుకోవాలంటే వెల్లుల్లి వేసుకోవడం వల్ల కొంతమందికి హెడేక్ వస్తుంది, ఇంకా మైగ్రేన్ అలాంటి హెడేక్ ప్రాబ్లమ్స్ ఉంటే వెల్లుల్లి వేసుకోవడం వల్ల తలనొప్పి అనేది తగ్గుతుంది. అందుకని చెప్పి వెల్లుల్లి జుట్టుకి మంచిది అని ఒక నాలుగైదు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్స్ కూడా ఒక రెండు వేసుకున్నాను. ఇవి కూడా జుట్టు హెయిర్ గ్రోత్కి మంచిగా హెల్ప్ అవుతాయని ఒక రెండు వేసుకొని మంచిగా కలుపుకొని ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయినా ఇంకా అట్లా హీట్ చేసుకోవచ్చు. ఇందులో కావాలంటే మీరు ఒక hundred to two hundred M L ఆముదం ఉంటుంది కదా, ఆముదం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఎందుకు వేయలేదంటే ఇప్పుడు సీజన్ మారింది కదా, ఆముదం వేస్తే ఇంకా చలి వస్తుంది, అంటే జలుబు ద అట్లా వస్తుంది అని చెప్పేసి నేను వేసుకోలేదు. నాకెందుకు ఆముదం సెట్ కాదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా మనం ఎప్పుడు ఇంకా ఈ ఆయిల్ వచ్చేసి ఏంటంటే మార్నింగ్ ఒక two days morning seven to eight, eight to nine ఎండ వస్తుంది కదా, అక్కడ వన్ ఆర్ టూ డేస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ ఎండలో పెట్టుకుంటే ఇంకా మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది జుట్టుకి. ఎవరైనా కావాలంటే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నైట్ ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు ఇంకా సీడ్స్ అన్నీ నానబెట్టుకుంటాము మార్నింగ్ తినేయడానికి. పిల్లలు కూడా నైట్ ఇలా నానబెడితే మార్నింగ్ తినేసి సీడ్స్ ఈ నట్స్ అన్నీ తినేసి స్కూల్కి వెళ్తారు. మార్నింగ్ టిఫిన్ ఏం తినరు. ఇంకా మేము కూడా అట్లనే టిఫిన్ ఏమి మార్నింగ్ చేయకోకుండా ఇట్లా నట్సే తింటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.